హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసి గుంటూరు జిల్లా కొల్లిపర మండలం వల్లభాపురం గ్రామం అరుంధతి నగర్లో ఉన్నామండి. అయితే లూథరన్ చర్చి, లూథరన్ దేవాలయం కట్టారండి. ఇది వచ్చేస్తేనే ఓపెనింగ్ అండి. ఇది రెండు వేల ఇరవై ఐదు మే నెల ఇరవై ఆరో తారీఖునండి. చర్చి మొత్తం ఒకసారి వీడియో చూపిస్తానండి. హాయ్ ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం రండి. బ్రదర్, లోపల లైట్లు ఉన్నాయా? ఇదిగండి చర్చి. చర్చి చూడండి ఒకసారి, చాలా నీట్గా ఉందండి. చాలా నీట్గా కట్టారండి ఫ్రెండ్స్. చర్చి లూథర్ చర్చి అండి, లూథరన్ దేవాలయం అండి. ఫ్రెండ్స్, చాలా నీట్గా బాగుందండి చర్చి వచ్చేస్తాను. ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. ఈ చర్చి వచ్చేస్తేనే ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కొల్లిపర మండలం వల్లభాపురం గ్రామం అరుంధతి నగర్లో ఉందండి. ఇది వచ్చేస్తేనే రే మే నెల ఇరవై ఆరో తారీఖున ఓపెనింగ్ అండి. అందరూ ఆహ్వానితులే అండి. రేపు ఇరవై ఆరో తారీఖున అందరూ వచ్చి దేవుని మందిరంలో పాల్గొని ప్రార్థ ప్రార్థనలో పాల్గొని దేవుని ఆశీస్సులు పొందాలని కోరుతున్నామండి. Okay, thank you friends. అయితే మెయిన్ ఏంటంటే ఇక్కడున్న ఈ యొక్క అరుంధతి గ్రామంలో ఉన్న ఈ చర్చి సంఘస్థులు, సంఘ పెద్దలు ఈ యొక్క వీడియో మీ బంధుమిత్రులకి షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచాలని నేను మనవి చేస్తున్నాను అండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుందండి చర్చి.
ఫ్రెండ్స్, చర్చి మొత్తం ఒకసారి క్లియర్గా చూపిస్తా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ చర్చి వచ్చేసి గుంటూరు జిల్లా కొల్లిపర మండలం వల్లభాపురం గ్రామం అరుంధతి నగర్లో ఉందండి. రెండు వేల ఇరవై ఐదు మే నెల ఇరవై ఆరో తారీఖునండి చర్చి ఓపెనింగ్ వచ్చేసి. అందరూ ఆహ్వానితులే, అందరూ వచ్చి ఈ యొక్క ఓపెనింగ్లో పాల్గొనాలని తెలియపరుస్తామండి. Okay, thank you friends.